మనకు తెలిసిందే కదా, టెస్ట్ రైడ్ కార్ అంటే కస్టమర్స్ వర్స్ట్గా తీస్తారు.
సండేనే కదా అందరికి ఖాళీ ఉంటుంది.
అదే కదా మరి.
సండే వచ్చి చూసుకోవడానికి లేకపోతే ఎందుకు?
మళ్ళీ వీళ్ళు షోరూమ్ ఓపెన్ చేసి పెట్టుకున్నారు ఒక్కసారి.
ఆల్రెడీ క్లోజ్ చేస్తే వెళ్ళరు కదా.
నేను చెప్పాలనుకుంది ఏంటంటే Jimny is performing good. Side window open చేసి సైడ్ మిర్రర్ ఓపెన్ చేసి సిగరెట్ కాలుస్తున్నాడు. అదేంటి బ్రో చిన్న సౌండ్ వస్తుంది, యాంటీనా సౌండ్ ఏంటది?
పదహారు లక్షల డెబ్బై ఒక వేలు ఉంది ఆల్ఫా.
ఆఫర్ ప్రైస్ అది. డబ్బులు కూడా సంపాదించాలి. అకౌంట్లో మూడు వేలతో మనకి జిమ్నీ రాదు కదా. సో రెండు రోజుల నుంచి జిమ్నీ టెస్ట్ రైడ్కి వెళ్దాం అనుకుంటున్నా, ఏదో పని ఉండి అవ్వడం లేదు. ఇవాళ చిన్న ఫంక్షన్ ఉంది, బయటకు బయలుదేరితే మా ఇంటి దగ్గరే జిమ్నీ టెస్ట్ రైడ్ అలా రోడ్డు మీద పెట్టేసి ఉంది ఏదో మన కోసం అన్నట్టు. నేను వచ్చేంతవరకు వాళ్ళు ఉంటారేమో కనుక్కుంటా, ఈవెంట్ అయిన వెంటనే వచ్చి టెస్ట్ రైడ్ చేస్తా. వాళ్ళతో మాట్లాడాను. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ గాడి బాబు బర్త్డేకి వెళ్తున్నా. బర్త్డే కాదు, బారసాల అనుకుంటా. రిటర్న్ ఒక త్రీ ఫోర్ ఆ టైంలో వెళ్ళి జిమ్నీ టెస్ట్ రైడ్ చేస్తాను. మాన్యువల్ కంపెనీ వాడు పెట్టిన రేట్ కన్నా షోరూమ్ వాళ్ళు ఎక్కువ చెప్తున్నారని నాకు అనిపిస్తుంది. Because
నాది లాగించడా మొత్తం కూడా వస్తుంది అది. వినోద్ చూడు, అంటే ఎటు చూసినా పర్లేదు కానీ కథలకి అంతే.
సో మనం ఇప్పుడు మన దగ్గరలో ఉన్న మహీంద్రా షోరూమ్కి వెళ్తున్నాం. Let's see how Thar Roxx feels. Thar three door మనం ఆల్రెడీ తీసాం. The OG Thar ఒక రెండు సార్లు తీసాను అనుకుంటున్నాను. It feels nice and good. I don't know about Thar Roxx. So Thar Roxx కూడా ఒకసారి టెస్ట్ రైడ్ చేసి చూద్దాం అన్నదే మన ఉద్దేశం. B six B నైన్ ఈ కూడా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి చూద్దాం. Okay, let's go to the showroom. భయ, టయోటా వాడి మీద మహీంద్రా వాడి మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే సండే షోరూమ్లో ఓపెన్ చేసుకుని టెస్ట్ రైడ్ పెట్టలేదు, లోపల మాట్లాడడానికి టయోటాలో అయితే అసలు స్టాఫే లేరు.
వరస్ట్ వరస్ట్
వరస్ట్ తప్ప ఇంకేం లేదంటావా?
లేదు.
వరస్టే
సండేనే కదా అందరికి ఖాళీ ఉంటుంది.
అదే కదా మరి.
సండే వచ్చి చూసుకోవడానికి లేకపోతే ఎందుకు వేస్ట్?
మళ్ళీ వీళ్ళు షోరూమ్ ఓపెన్ చేసి పెట్టుకున్నారు ఒక్క
ఆల్రెడీ క్లోజ్ చేస్తే వెళ్ళరు కదా.
Very nice. So ఈరోజు మనకి సుజుకి వాడు తప్ప ఇంకెవడు టెస్ట్ రైడ్కి రెడీగా లేనట్టున్నారు. కాబట్టి సుజుకి జిమ్నీ దగ్గరికి వెళ్ళి మనం రైడ్ చేసి వీలైతే ఫిబ్రవరి కల్లా కార్ కొనడానికి ప్రయత్నిద్దాం. మాయా, నీ ఉద్దేశం ఏంటి మాయా?
చీప్ అండ్ బెస్ట్ అయితే చీప్ అని కూడా కాదు.
అరే నువ్వు అడగాల్సిన క్వశ్చన్ ఏంటి తెలుసా? అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని అడగాలి.
అది యాక్చువల్లీ
అకౌంట్లోని మూడు వేలు ఉంచుకుని కార్ టెస్ట్ రైడ్ చూడడానికి తిరుగుతున్న నిఖిల్ గాడు, ఆడితో పాటు మన చందుగాడు.
సండే.
ఈడెవడో జీప్లో వచ్చిన తమిళనాడు నా కొడుకు ఇందాక నుంచి అడ్డదిడ్డంగా తోలుతున్నాడు. సైడ్ విండో ఓపెన్ చేసి సైడ్ మిర్రర్ ఓపెన్ చేసి సిగరెట్ కాలుస్తున్నాడు. రోడ్డు మీద రోడ్ ప్రెసెన్స్ ఉన్న కార్లే కాదు, కామన్ సెన్స్ ఉన్న మైండ్స్ కూడా ఉండాలి.
That's
Jimny test ride team కార్ని తీసుకుని సర్వీస్ సెంటర్కి వెళ్ళారట, కార్లో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందని. ఈలోగా చందు కూడా ఎవరికో సోపేస్తున్నాడు. అలాగే మన టీజే త్రీ సిక్స్టీతో ఇలాంటి యాక్టింగ్లు చేస్తున్నాడు.
Few hours later.
Almost ఒక two two and half hours wait చేసిన తర్వాత జిమ్నీ అయితే వచ్చింది. డ్రైవ్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. అదేంటి బ్రో చిన్న సౌండ్ వస్తుంది, యాంటీనా సౌండ్ ఏంటది?
Seat belt seat belt
నువ్వు నువ్వు వేసాను, నేను వేసాను.
నేనే వేసానే. ఫోర్ సెట్టింగ్స్కి చూపిస్తుంది.
ఆహా, ఓకే.
ఓహో, అదొకటి.
గ్లవ్ బాక్స్ ఒకటే ఉంటుంది కదా దీనికి?
ఒకటే సార్.
హైలక్స్కి రెండు ఉంటాయి. ఆడి యాభై మన టెస్ట్ రేట్ లేదని సెట్ అది కూడా ఇవాళ అయిపోతుంది. మీరు గట్టిగా వాడతారు అప్పుడు దీన్ని, అది కూడా ఇస్తారు. అంతే మరి అవకాశం దొరికినప్పుడే.
ఇది మనం చేంజ్ చేసుకోవాలా? టూ అదే ఇదేంటి ఫోర్ వీలర్ టూ వీలర్
ఆఫ్ రోడ్ చేసినప్పుడు చేంజ్ చేసుకోవాలి. మంచి
కొన్ని ఆటోమేటిక్ ఉంటాయి కదా.
ఆటోమేటిక్ ఉండవు, ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఒకటే. దానికి ఏంది ఇలా బటన్స్ ఇస్తారు ఆటోమేటిక్ వాటికి, దీనికి ఇలా లెవర్ ఇస్తారు.
ఓకే.
అంటే సర్వీస్ సెంటర్ నుంచి వచ్చింది ఇప్పుడు, అందుకే.
Okay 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 sorry bro, ఊపేస్తున్నాను ఏమనుకో.
అచ్చా, దీన్ని ఎలాగే కాదు సార్
ఈ వెహికల్
నేను చూద్దాం అన్నదే సస్పెన్షన్ ఒకటి, అందుకనే
యూజ్ చేయాలి. ఆ, దీన్ని ఎలాగే యూజ్ చేయాలి.
మేము క్యాంపింగ్ అది పాడేరు వరకు కొండలు ఎక్కించేస్తూ ఉంటాం.
ఆహా.
ఆ రిడ్జ్ అందుకే పొద్దున్న తీసుకొచ్చాను రిడ్జ్, చొట్లు అడిపోయి ఉంటుంది మొత్తం కార్ అంతా.
ఆ.
అది పనికిరాదు,
అది ఎక్కువ వెళ్ళలేకపోతున్నాం లోపల.
కింద తగిలేస్తా ఉంటుంది అది.
చెప్పురా. రేపు వెళ్దాం, రేపు వస్తాను. Bye bye. మధ్యలో దీనికి ఏం లేవు పెట్టుకోవడానికి.
ఆ, దీనికి ఆ, లేవు లేవమ్మా.
ఏమైనా యాక్సరీస్లో ఏమైనా వస్తాయా బ్రో పెట్టడానికి? ఏం లేవా?
ఆ,
ఇప్పుడు
తొలగించుకోవడమే.
దాన్ని ఆటోమేటిక్ తీసాను కదా, అది తెలుగు ఫ్లేవర్ మీద మధ్యలో ఇవి వస్తాయి కదా లైన్స్ లాగా, దాని మీద దబ్బ దబ్బ సౌండ్ వస్తుంది.
ఆ, ఆ, ఆహా.
అందుకే నేను సస్పెన్షన్ వస్తుంది. మాన్యువల్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. ఫైనల్గా ఎంతకు వస్తుంది బ్రో ప్రైస్ ఇది మాన్యువల్ ఆల్ఫా? నేను విన్నాం ఫోర్టీన్ అండ్ హాఫ్ ల్యాక్స్ అంతకు ఉందని ఉన్నాను నేను ఆఫర్ ప్రైస్లో.
లేదు సార్.
On road fifteen point five అంత ఉంది కదా ఆల్ఫా ఆన్ రోడ్.
ఆ, బేసిక్ వచ్చేసరికి మనకు అంత ఆ, మనకి దీంట్లో బేసిక్ వచ్చేసరికి పదిహేను లక్షల యాభై ఏడు వేల మూడు వందల పదమూడు
బేసిక్ అంత ఉందా? ఓకే,
పదహారు లక్షల డెబ్బై ఒక వేలు ఉంది ఆల్ఫా.
ఆఫర్ ప్రైస్ అది On road offer అంటే వన్ ల్యాక్ ఆఫర్ అది.
అది on road price. ఏంటి సార్?
వన్ ల్యాక్ ఆఫర్ ఉంది ఇప్పుడు దాని మీద,
ఆ, దీనికి వన్ ల్యాక్ ఆఫర్ ఉంది.
అంటే ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ అవుతుంది.
ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్. ఇంకా మీకు తగ్గించాలంటే ఇన్సూరెన్స్ డిస్కౌంట్ ఒక ఫైవ్ థౌజండ్ వస్తుంది. పోసి మీకు ఒక టెన్ కే అపోసి ఇస్తాము. మీరు ఎక్స్ ఎక్స్టెండ్ వారంటీ వద్దనుకుంటే
వారంటీ ఉండాలి బ్రో, ఎక్స్చేంజ్ ఉండాలి.
అంటే ఎక్స్టెండ్ సార్. అవును.
తీసుకుంటే ఎంత ప్రైస్, డిస్కౌంట్ వస్తే ఎంత వస్తుంది చెప్పు. మనం తర్వాత ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే. టెస్ట్ రైడ్ అయితే ఇలా కంప్లీట్ అయింది. నాకేమనిపించిందో చెప్తా. ఒక one month or two months back నేను చేసిన జిమ్నీ టెస్ట్ రైడ్ ఏదైతే ఉందో అది జెటా ఆటోమేటిక్ వేరియంట్ అన్నమాట. ఈ వేరియంట్ ఆ వేరియంటే ప్రాబ్లమా లేకపోతే ఆ కార్లో ఏదైనా పర్టికులర్ ప్రాబ్లం ఉందో నాకు అర్థం కాలేదు. నేను నార్మల్గా ఒక ఫ్లైఓవర్ మీద ఫార్టీ ఫిఫ్టీలో వెళ్తుంటే సస్పెన్షన్ గుద్దే గుద్దుడికి కార్లో కూర్చున్న నా ఫ్రెండ్స్ మెల్లి ఇరిగిపోయినంత పని అయింది. మోస్ట్లీ అది కార్, ఆ పర్టికులర్ కార్ యొక్క డిఫెక్ట్ అయి ఉండొచ్చు. మనకు తెలిసిందే కదా, టెస్ట్ రైడ్ కార్ అంటే కస్టమర్స్ వర్స్ట్గా తీస్తారు, దాన్ని యూజ్ చేస్తున్న ఎంప్లాయీస్ కూడా కొంచెం రఫ్ హ్యాండ్లింగ్ చేస్తారు. అప్పటి నుంచి జిమ్ని నేను నా లిస్ట్ లోంచి తీసేసాను. కానీ నాకు ఎక్కడో చిన్న డౌట్ ఉంది, ఒక ఆఫ్ రోడర్ అంటే అలాంటి ఒక బ్యాడ్ సస్పెన్షన్ ఉండదు కదా, ట్రై చేద్దాం ఒకసారి మాన్యువల్ కూడా తీసి చూద్దాం అని చెప్పి నేను నిన్న మాన్యువల్ కార్ని ట్రై చేయడం జరిగింది. మాన్యువల్ సస్పెన్షన్ నాకు చాలా బాగా అనిపించింది. నేను చెప్పాలనుకుంది ఏంటంటే Jimny is performing good, engine వైజ్గా సస్పెన్షన్ వైజ్గా బాగుంది. The only concern ఏంటంటే జిమ్నీలో స్టోరేజ్ ప్లేసెస్ చాలా తక్కువ. బాటిల్ హోల్డర్స్ కానీ, డోర్ పాకెట్స్ కానీ, లేదు మొబైల్ హోల్డర్స్ కానీ ఏం ఉండవు. చాలా మినిమల్ ఇంటీరియర్తో ఉంటుంది జిమ్నీ. డాష్ బోర్డ్ అంతా మీకు కొంచెం హెవీ కనబడుతుంది కానీ storage space are very minimum. Glove box కూడా మహా అయితే ఒక ఎయిట్ లీటర్ కెపాసిటీ అనుకుంటుంది. I don't know the particular number, but నేను ఓపెన్ చేసి చూసినప్పుడు మాత్రం నాకు ఒక ఎయిట్ లీటర్ బ్యాగ్ లా అనిపించింది. సో అదొక్కటే మైనస్ జిమ్నీలో. జిమ్నీ సుజుకి కాబట్టి సుజుకి సర్వీస్ బాగుంటుంది, మనకు పెద్దగా రిలయబిలిటీ ఇష్యూస్ ఉండవు. అయితే బిల్డ్ క్వాలిటీ సుజుకి జిమ్నీ ఎలా ఉందో మనకు తెలీదు. ఏదైనా సరే మనం ఒకసారి థార్ రాక్స్ని, థార్ని, హైలక్స్ని కూడా ఒకసారి టెస్ట్ రైడ్ చేసి ఏం తీసుకుందాం అనేది ఫిక్స్ అవుదాం. నాకు టైం ఉన్నదైతే జనవరి జనవరి ఫిఫ్టీన్త్ వరకు నాకు టైం ఉంది. ఈ లోపల నేను డిసైడ్ అవ్వాలి. ఈ లోపల నేను డబ్బులు కూడా సంపాదించాలి. అకౌంట్లో మూడు వేలతో మనకి జిమ్నీ రాదు కదా. సో మంచి జరగాలని కోరుకుందాం. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టాటా bye. Please don't forget to subscribe B N N moto. కనబడుతున్నా చూడు, కావాలి నువ్వు చూడు కదా, బాగా వస్తుంది అసలు.
బాగా వస్తుంది ఈ టైంలో.
ఇలా చూస్తుంటే చీకటి కనబడుతుంది, ఇలా చూస్తే బాగుంది.
అవునవును. అదే.